నూట తొంభై తొమ్మిదవ జయంతిని చాలా గొప్పగా జరుపుకోవడం జరుగుతూ ఉంది మహాత్మా జ్యోతిబాబులే దాదాపుగా నూట యాభై నూట అరవై సంవత్సరాల పూర్వమే ఒక సంస్కరణవాదిగా ఒక ప్రగతిశీల సమాజం కొరకు కృషి చేసినట్టు మరి పురుషులకు స్త్రీలకు సమాన హక్కులు ఉండాలి వారికి కూడా చదువు ఉండాలి ఈ చదువుతోనే సమాజం బాగుపడుతుంది అని ప్రగాఢంగా నమ్మినటువంటి వ్యక్తి మహాత్మా జ్యోతిబాబు ఆ రోజుల్లోనే దేశంలో ఎక్కడ స్త్రీ విద్యకు నోచుకునే పరిస్థితుల్లో తన భార్య సావిత్రిబాయి పులే ద్వారా బాలికా పాఠశాలను ఏర్పాటు చేసి మరి స్త్రీ విద్యకు తోడుకున్నటువంటి మహనీయుడు మహాత్మా జ్యోతి మరి దాని ఫలితంగా ఈరోజు మరి స్త్రీలకు పురుషులకు సమానంగా విద్యావకాశాలు పెరిగాయి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మరి ఇటువంటి సదుపాయం ఎక్కువ మనకు ఆయన గొప్ప దార్శనికుడు సంస్కరణవాది ప్రజలందరూ పుట్టుకతో అందరూ సమానమే అని నమ్మినట్టు వ్యక్తి మరి అగ్రకులాల వెచ్చ అణచివేతకు వ్యతిరేకంగా కేవలం విద్య ద్వారా మాత్రమే ఈ సమ సమాజాన్ని స్థాపించుకోవచ్చు అని నమ్మినటువంటి ఒక మహానుభావుడు మరి ఈరోజు ఆయన జయంతిని జరుపుకోవటం చాలా సంతోషం ఆయన ఆశయాలను కొనసాగిస్తామని చెప్పి మరి మరొకసారి మరి మనసా వాచ స్మరించుకుంటూ మరి జయంతి సందర్భంగా మరి ప్రజలందరికీ నియోజకవర్గ ప్రజలందరికీ జ్యోతిబాపులే జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం